ట్రంప్ పిచ్చోడు, నిప్పులు చెరిగిన అమెరికన్లు. ట్రంప్ మస్క్ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ నిరసనలు, రోడ్డెక్కిన ఐదు లక్షల మంది ప్రజలు. హ్యాండ్స్ ఆఫ్ పేట వరదల్లా వీధుల్లోకి. ట్రంప్ పగ్గాలు చేపట్టిన స్వ- స్వల్పకాలంలో నిరసనలు, ర్యాలీలు, ధర్నాలు. నిరసనలతో ఒరిగేదేం లేదు, వైట్ హౌస్ స్పష్టీకరణ. ట్రంప్ చర్యలతో ప్రపంచీకరణకు ముగింపు, బ్రిటన్ ప్రభుత్వం అంచనా. ఇది జనం చూడండి ఎట్టొచ్చారు. స్టాప్ ట్రంప్ సేవ్ జస్టిస్ అంట. కాలిఫోర్నియాలోని హంటింగ్టన్ బీచ్లో ట్రంప్ మస్క్ల వ్యతిరేకంగా అమెరికా నిరసన.
నిరసన.
ఏరుకోరి గెలిపించుకున్నారుగా ట్రంప్ ట్రంప్ అని. అమెరికన్లు కదం దొక్కారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో వరదను తలపించేలా నడిరోడ్లపైకి వచ్చి హ్యాండ్స్ ఆఫ్ అంటే జోక్యం వద్దు పేరుతో భారీ నిరసనలు చేపట్టారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను పిచ్చోడంటూ గేలి చేశారు. ట్రంప్ సహా ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. ప్రస్తుతం అమెరికా అధినేత ప్రతీకార సుంకాలకు దిగటంతో దేశవ్యాప్తంగా అన్ని వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. మరోవైపు వలస విధానాలు, ప్రభుత్వ ఉద్యోగుల కుదింపు, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం కావటం, ఇలా అనేక పరిణామాలు నిరసిస్తూ లక్షలాది మంది శనివారం రోడ్డెక్కారు. వాస్తవానికి ట్రంప్ ఈ ఏడాది జనవరిలో అధికార పగ్గాలు చేపట్టారు.